హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో గణపతి యొక్క వివిధ రూపాల గురించి చూద్దాం. వినాయకుడు, బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్నరాజ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భువనేశ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి, ప్రసన్న గణపతి, హేరంబ గణపతి, విజయ గణపతి, ఏకాక్షర గణపతి, వరద గణపతి, త్రయక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, ఏకదంత గణపతి, శిష్ట గణపతి, ఉద్దండ గణపతి, రుణ విమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకటహర గణపతి, ఉన్మత్త గణపతి, హరద్రా గణపతి.